Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. మహింద్రా XUV five hundred W six variant, రెండు వేల పదహారు ఏప్రిల్ బండి అండి. W six variant, first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై తొమ్మిది వేలు తిరిగిందండి. నలభై తొమ్మిది వేలు ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏవి కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అని చెప్తున్నానని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్ అండి. చూసుకున్నట్లయితే రైట్ సైడ్ లో ఉన్న అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ లో ఉన్న అప్రాను. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఒరిజినల్ అయితే ఉంది వెహికల్. చూసుకోవచ్చండి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. బండి చాలా నీట్గా అయితే ఉందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. హెడ్ లైట్ల మీద స్టిక్కర్ వస్తే అదే విధంగా అయితే ఉందండి బండి. చాలా నీట్గా అయితే ఉంది వెహికల్. చాలా నీట్గా అయితే యూజ్ చేసినారు. బాన్లెట్ యొక్క సీల్ కూడా చూడొచ్చండి. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్ అయితే ఉంది. కంపెనీ యొక్క బాన్లెట్ సీల్ అయితే అవైలబుల్ అయితే ఉంది వెహికల్కి. టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది. చవిదన్ ఈ వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు మీరు. టోటల్ వెహికల్ యొక్క స్టాండింగ్ ఇది. వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూసుకోవచ్చండి. టైర్ కండిషన్ చూసుకోవచ్చండి. ఒక forty to fifty percent fifty percent ఒక టైర్ కండిషన్ అయితే ఉంది వెహికల్కి. ఇవి కూడా రెండు వేల పదహైదులో వచ్చే రెండు వేల పదహారులో వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి. మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. సీట్ కవర్ చూసుకుంటే కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై తొమ్మిది వేలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి దీనికి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి ఇది. వెహికల్ చూసుకున్నట్లయితే సింగిల్ సెల్ఫ్ అయితే స్టార్ట్ అయింది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది వెహికల్కి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది. ఒకసారి చూసుకోండి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది వెహికల్కి.
సీట్ కవర్లు చూసుకుంటే leather seat company fitted seat covers అయితే ఉన్నాయండి. డబ్ల్యూ ఎయిట్కి డబ్ల్యూ టెన్కి leather company fitted leather seat covers వస్తాయండి. దీనికి మన నార్మల్ సీట్ కవర్స్ అయితే వస్తాయి. చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే యూజ్ చేస్తున్నారు. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి వెహికల్కి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. కంపెనీ సీట్ కవర్స్ అయితే అదే విధంగా అవుతుంది వెహికల్. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఉన్నాయండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. చాలా నీట్గా అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. చూసుకోవచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. మొత్తం ఒరిజినల్గా అయితే ఉంది. వెనకాల ఉన్న సీట్లో ఉన్న కవర్లు కూడా తీయలేదండి. చాలా నీట్గా అయితే యూజ్ చేసినారు వెహికల్ని. సైడ్ నుంచి కూడా వెళ్తూ మొత్తం వెహికల్ యొక్క లుక్ చూడొచ్చండి. ఇప్పుడు ఇది స్క్రాచెస్ అనేవి ఇప్పుడు నేను వచ్చేటప్పుడు తగిలినాయండి. ఇవి ఇవి మనకు వర్క్ చేసి తీస్తారు. బండి అక్కడ పార్కింగ్ నుంచి బయట తీసేటప్పుడు ఈ స్క్రాచెస్ అనేవి తగిలినాయి. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. రెండు వేల పదహారు ఏప్రిల్ బండి, మహింద్రా X U V five hundred W six variant, first owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై తొమ్మిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Tyres చూసుకున్నట్లయితే ఫిఫ్టీ పర్సెంట్ వరకు టైర్ కండిషన్ అయితే ఉందండి. రెండు వేల పదహారులో వెహికల్ డెలివరీ అయినప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ వస్తున్నాయండి. టైర్స్ అయితే ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు వెహికల్ కి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. చిన్న చిన్న టచ్అప్స్ అయితే అయినాయి కానీ ఒరిజినల్ ఉంది. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ అయితే కాలేదు వెహికల్ కి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది వెహికల్ కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ అయితే ఉంటాయి వెహికల్ కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఆరు లక్షల ముప్పై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఆరు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.